హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్ తీసుకునే వారిలో చాలామంది ఆసరా పెన్షన్ని ఒక బ్యాంకు నుంచి మరొక బ్యాంకులోకి ఎలా మార్చుకోవాలో చెప్పండి అని చెప్పేసి నాకు చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో ఈరోజు వీడియోలో మనం తీసుకునే ఆసరా పెన్షన్ని ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి మరొక బ్యాంక్ అకౌంట్కి ఎలా మార్చుకోవాలి, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, దాని ప్రాసెస్ ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే ఏపీ telangana లో ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే ఆసరా పెన్షన్ తీసుకునే వారిలో చాలా మందికి ఒక్కొక్కసారి మనకి బ్యాంక్ అకౌంట్ అనేది మార్చుకోవాల్సి అయితే వస్తుందన్నమాట. సో కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఎవరైతే ఏపీ telangana లో ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారిలో చాలా మంది మా యొక్క బ్యాంక్ అకౌంట్ను ఎలా మార్చుకోవాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు మీ యొక్క ఆసరా పెన్షన్ బ్యాంక్ అకౌంట్ని మార్చుకోవాలి అనుకుంటే ముందుగా మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఏ బ్యాంకుకి సీడింగ్ అయిందో తప్పకుండా తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, తప్పకుండా గుర్తుపెట్టుకోండి, బ్యాంకుకి సీడింగ్ అవ్వడం వేరు, బ్యాంకుకు ఆధార్ నెంబర్ లింక్ అవ్వడం వేరండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇకపోతే మన ఆధార్ నెంబర్ అనేది ఏ బ్యాంకుకి సీడింగ్ అయిందో మనం ఎలా తెలుసుకోవాలంటే, సో మీ మొబైల్లో ఏ బ్రౌజర్ ఉంటే ఆ బ్రౌజర్ని ముందుగా మీరు ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత అందులో మై ఆధార్ అని చెప్పేసి టైప్ చేయండి. మై ఆధార్ అని చెప్పేసి టైప్ చేసిన తర్వాత మీరు కొంచెం కిందికి కనుక స్క్రోల్ చేసినట్లయితే, సో నేను ఇక్కడ చూపిస్తూ ఉన్నాను చూడండి, కొంచెం కిందికి కనుక స్క్రోల్ చేసినట్లయితే so Aadhaar bank account seeding status అని చెప్పేసి మీకు చూపిస్తూ ఉంటుందన్నమాట. So bank account seeding status మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అదంతా కూడా అడుగుతుందన్నమాట. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇచ్చిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఏ బ్యాంకు అకౌంట్కి సీడింగ్ అయిందో తప్పకుండా అక్కడ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ ఆ బ్యాంకు అకౌంట్ కనుక మీకు ఇష్టం లేకపోతే, అంటే మీరు వేరే బ్యాంకుకు కనుక మార్చుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు ఎక్కడైతే ప్రజెంటు కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారో, అంటే ఎక్కడికైతే మీరు మార్చుకోవాలి అనుకుంటున్నారో అక్కడికి మీ ఆధార్ కార్డు కనుక తీసుకొని వెళ్ళినట్లయితే తప్పకుండా బ్యాంకు వాళ్ళు ఆధార్ కార్డుతో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ను సీడింగ్ చేయడం జరుగుతుందన్నమాట. సో రీసెంట్గా మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ను ఏ బ్యాంకు అకౌంట్తో అయితే సీడింగ్ చేసుకున్నారో ఆ బ్యాంకు అకౌంట్కి మీ యొక్క ఆసరా పెన్షన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. చాలా మందికి ఆసరా పెన్షన్ అనేది ఒక బ్యాంకు అకౌంట్ నుంచి మరొక బ్యాంకులోకి ఎలా మార్చుకోవాలో తెలియడం లేదనమాట. సో తప్పకుండా ఈ ప్రాసెస్ని కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు ఆసరా పెన్షన్ అనేది ఒక బ్యాంకు నుంచి మరొక బ్యాంకుకు చాలా ఈజీగా సింపుల్గా మీ యొక్క మొబైల్ నుంచి మార్చుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, చాలా బ్యాంకులు మనకు ఇంటర్నెట్ ద్వారానే అంటే నెట్ బ్యాంకింగ్ ద్వారానే ఇలా మార్చుకునే అవకాశం కూడా కల్పిస్తూ ఉందన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఈ ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి. అలాగే వీడియోకి సంబంధించి ఇంకా మీకు ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.